హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ మహి పట్టుకుంది కదా శారీ, ఆ శారీకి టోటల్గా పెయింట్ అనేది మహినే వేసిందనమాట. ఇది మహి ఒకసారి చూపించు.
చూపిస్తా.
అంత నువ్వే వేసినావా మహి?
నేనే అనుష. ఇట్లాంటివి వేస్తా, డ్రెస్సులకైనా వేస్తా, బ్లౌజులకి కూడా. అయితే ఇంకా బొమ్మలు అలాంటివి అయితే లేదు, ఓన్లీ ఫ్లవర్స్ అయితే వేస్తాను అనమాట.
Okay okay. ఎవరికైనా సరే ఇలాంటి పెయింటింగ్స్
గ్లిట్టర్ ఇచ్చింది ఇందులో బాగా.
కావాలంటే వీళ్ళకి మహి ఎలా మహి
నా నెంబర్ ఇచ్చేయలే.
నీ నెంబర్ ఇచ్చి నిన్ను కాంటాక్ట్ అవ్వాలా?
నన్ను కాంటాక్ట్ అయినా సరే ఇన్స్టాగ్రామ్ ఐడి
ఇన్స్టాగ్రామ్ ఐడి ఇవ్వాలా?
honeybaby324.
Okay okay మహి, నువ్వే వేసావా?
నేనే అనుష.
Okay okay.
ఇట్లాంటివి డ్రెస్సులకి లేదా శారీస్కి రెండింటికి వేస్తా, లెహెంగాస్ పైన అట్లా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే honeybaby324 ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయండి. లేదంటే నా నెంబరు అనుష లింక్ ఇస్తాం అనుష, నెంబర్ ఇచ్చేసి నెంబర్కైనా నాకు కాంటాక్ట్ అవ్వండి.
ఇస్తా.
మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేను వేస్తాను. ఫ్రీ షిప్పింగ్ అండి, అండ్ కాస్ట్ కూడా తక్కువనే తీసుకుంటాను. మరి మీరు కాస్ట్ గురించి అయితే భయపడద్దండి. చూడండి అనుష,
ఓకే ఓకే మహి.
ఎట్లుంది మేడం?
బాగుందిరా. మా అదే
చాలా రోజులైంది మేడం వేసి. రీసెంట్గా వేసిన వీడియోస్ ఉన్నాయి కానీ
కాదు మహి, మేడం ఇందులో చేయి తిరిగారు ఇంకా అందుకే ఇంకా
అట్లేం కాదు, బాగుంది నాన్న. అంటే మనం చెప్పినట్టుగా వేస్తుంది. ఇట్లా ఇట్లా గ్లిటర్ వద్దన్నా కాదన్నా బాగా వేస్తుంది.
వేస్తా. ఇది ఎప్పుడు ఇది వేసి దాదాపు ఇది 5 years back వేసిన.
అప్పటి నుంచి పోలా అది రంగు పెయింట్ అసలు పోదా?
పోదు అనుష, పోదు. పోయేటట్టుకుంటే ఎందుకు, నేను చూపిస్తాను ఇంత గ్యారంటీగా.
అవునా? అంటే అది 5 years శారీనా?
ఫ్యాబ్రిక్ పెయింట్ కదా
5 years back వేసిండేది
శారీ
ఆహా.
ఇది.
కూడా
అప్పుడప్పుడు కట్టుకుంటే, ఎందుకంటే ఇది కలర్ కొంచెం ఇది కదా, లైట్ కలర్, అందుకు మాసిపోతుంది అని చెప్పేసి అప్పుడప్పుడు.
లైట్ కలర్ ఉంది.
అవునులే అవునులే.
రీసెంట్గా ఒక 2 శారీస్కి వేసిన, కానీ వాళ్ళ శారీస్కి వాళ్ళ డిజైన్ సెలెక్ట్ చేసుకున్న దానికి నాకు నచ్చలే, అందుకనేసి నేను ఆ వీడియోలు కూడా ఉంది. ఎవరి ఇష్టం వాళ్ళది.
ఏం పద్ధతి
అంటే మేడం అనేది ఏంటంటే పల్లెటూరు వాతావరణం ఉన్నట్టు సెట్ చేసుకున్నారు వాళ్ళు అప్పట్లో, పెయింటింగ్ అప్పట్లో వేసుకుంటారు చూడు ఆ విధంగా.
పెయింట్
నేను ఎంత రీసెంట్ మోడల్ చూపించినా కానీ వాళ్ళకి ఇదే కావాలా అన్నట్టు అడుగుతారు.
నాది.
మరి ఏం చేయాలంగా నేను వాళ్ళకి నచ్చింది వేసి ఇచ్చిన. నాకైతే నేను షార్ట్ వీడియోలలో అప్లోడ్ చేసుకున్నా, సేమ్ ఇట్లానే ఫ్లవర్ కూడా వేసుకున్నా.
ఓకే మహి, తప్పకుండా నీ నెంబర్ ఇస్తాను.
ఇట్లా
ఓకే మహి, తప్పకుండా.
నెంబర్ పెట్టు అనుష, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవుతారు.
సరే సరే మహి, సరే సరే మహి.
నీకు నెంబర్ చెప్పినా కదా. కట్టుకుంటానా?